ప్రియమైన వాళ్ళారా, చాలామంది విచారము వల్ల కృంగిపోతూ ఉంటారండి. ఆ విచారము ఏమి చేస్తుందంటే మరింత వేదనకు గురి చేస్తుంది. ఆ వేదన అనేది మనలో వస్తున్న కొలది, ఆ వేదన మన పరచబడుతూ ఉన్న కొలది మన జీవితంలో ఆనందం అనేది ఉండదండి. మన జీవితంలో సంతోషం అనేది కానరాదు. మనం ఎటు వెళ్ళినా నెమ్మది లేనటువంటి పరిస్థితులు. ఏమిటా విచారము అంటే, మనకు చాలామంది ఉన్నటువంటి సమస్య ఏమిటంటే అప్పుల సమస్య అండి. అప్పులు చేసేటప్పుడు చాలా ఈజీగా చేస్తాము, కానీ ఆ అప్పు తీర్చేటప్పుడు వారు ఎక్కడ ఇంటి మీదకి వచ్చి కొట్లాటకు వచ్చి గొడవ పెడతారో అనేటువంటి ఆ విచారము వలన చాలామంది కృంగిపోతూ ఉంటారు, బాధపరచబడుతూ ఉంటాం. మరి ఈ రోజున నీవు ఏ విచారము వల్ల కృంగిపోయావో బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాము. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. ఆమేన్. ప్రియులారా, హృదయములోని విచారము వలన మనిషి కృంగిపోతాడు. కానీ దేవునికి దయగల మాట ఏమి చేస్తుందంటే మన జీవితంలో ఉన్నటువంటి విచారాన్ని తీసివేస్తుంది. మన జీవితంలో ఉన్నటువంటి ఆ కృంగుదల అనేది తొలగిపోతుంది. అప్పుడు మనము ఆశీర్వాదకరంగా నిలిచి ఉంటాం. ఏ విచారము వలన నీ కనులు క్షీణిస్తున్నాయో, ఏ విచారము వలన నువ్వు కృంగిపోతున్నావో బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తానండి. హన్నా జీవితంలో మనోదుఖము అనే ఒక విచారము ఆమె జీవితంలో ఉందండి. ఆమె అయితే ఆ విచారము వలన కృంగిపోక తన యొక్క జీవన విధానం కొనసాగిస్తూనే ఉన్నది. అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరోజు ఆమెకు ఆ విచారము అనేది పెరిగిపోతే, ఎవరు నా విచారం నుంచి విడిపిస్తారా అని చెప్పి ఎవరి వైపు చేతులు చాచలేదండి. ప్రభు వైపు చేతులు చాచింది. ప్రార్థన మందిలో ప్రార్థన చేసుకుంటే ప్రభు యొక్క ఆమె యొక్క విచారం అంతటిని తొలగించేశారు. దైవజనుడు ఒక దయగల మాట పలికినప్పుడు ఆమె విచారం తొలగిపోయింది. సంతోషముగా ఆమె జీవితాన్ని కొనసాగిస్తున్నది. ఈరోజున నీవు కూడా ఏ విచారములో ఉన్నావో నా ప్రభు నీతో చెప్తున్న మాట, ఆయన మాట అనేది నీ జీవితంలో ఈ వాక్యము ద్వారా నీకు సంతోషము కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా హృదయములోని విచారము వలన మేము కృంగిపోతామని, ఆ కృంగుదల వచ్చినప్పుడు మేము అధైర్యపరచబడతామని, మరి ఆ కృంగుదల మాకు పోవాలంటే నీ దయగల మాట కావాలని, ఆ మాట మాత్రమే మమ్మల్ని బ్రతికిస్తుందని అలనాడు హన్నా ఆ దయగల మాట వలన ఆమె జీవితం ఆశీర్వాదకరముగా మలచబడి ఉండగా, ఈ రోజున ఈ మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.